Hi views, కొన్ని వింతలు ఎలా ఉంటాయంటే అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. కొన్ని అరే ఏంట్రా ఈ వింత అనుకుంటూ ఉంటాం, ఆ పుట్టిన బిడ్డ పుట్టిన ప్రాణి చనిపోతారు. అలా uttarpradeshలో sithapurలో ఆసుపత్రిలో ఒక మహిళ బిడ్డకు ప్రసవం జననం అనమాట. ప్రసవం అయిన తర్వాత చూస్తే ఆ పిల్లడు 2 ముఖాలు, 4 చేతులు, 4 కాళ్ళు. అంతానేమో దేవుడు దేవుడు అన్నట్టు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు ఆసుపత్రి. ఏంటి ఆసుపత్రి అదే అంటున్నారు. మొత్తానికి బిడ్డ పుట్టిన 5 గంటలకి, 5 రోజులు కదండి, బిడ్డ పుట్టిన 5 గంటలకు చనిపోయాడు. ఏంటనంటే వాస్తవానికి ట్విన్స్ పుట్టాలి, బట్ ఎదగకుండా ఒక బాడీకి ఒక బాడీ అటాచ్ అయ్యి అలాగే ఎదగటం, ఆ తర్వాత అలాగే బిడ్డ పుట్టడంతో ఇంకా వేరు చేయడం కూడా ఆస్కారం లేదు. ఆ బిడ్డ ఎక్కువ కాలం బతకని విషయం అలాగే అర్థమైపోయింది. అన్ఫార్చునేట్ అనాలో ఫార్చునేట్ అనాలో తెలియదు. నిజంగా మీరు భీష్మ సినిమాలో చూస్తే, పాత భీష్మ, అందులో భీష్ముడు ఎవరికి పుడతాడు ఏంటి అన్నప్పుడు శంతనుడు గంగాదేవికి పుడతారు. ఇతనికి ముందు ఇంకో 7 పుడతారు. వారు పుట్టగానే తీసుకెళ్ళి గంగానదిలో వదిలిపెడతా ఉంటుంది, దీన్ని చనిపోతూ ఉంటారు. వాళ్ళు ఎవరంటే అష్టవసువులు. వారికి శాపం అనమాట, భూలోకంలో జన్మించాలని. మాకు శాప విమోచన కలిగించండి అంటే, సరే భూలోకంలో మీరు పుట్టి ఈ నిమిషం మరుక్షణం చనిపోతారు అని అంటారు. బట్ ఒకరు మాత్రం బతకాలి అన్నప్పుడు ఇంకా అప్పుడు భీష్ముడు ఆ వరాన్ని ఆయనకి ఇస్తారు. ఇంకా అదంతా వేరే కథ. సో ఇప్పుడు ఏమన్నానంటే, ఇలా కొన్ని ప్రాణులు అసలు ఇంపాసిబుల్ ఇలా పుడుతాం అనుకున్న ఆకారంలో కొన్ని పుడుతూ ఉంటాయి, జంతువులు కానీ మనుషులు కానీ. అలా పుట్టి చనిపోయే వారికి సంబంధించి నేను అనుకోవటం ఏంటంటే, నిజంగానే ఆ దేవుడు విధించినటువంటి శాపం కావచ్చు, దానివల్ల పుట్టి మరలా మనిషి జన్మ ఎత్తారు, మరణించి శాప విమోచనం అన్నట్టు లైక్ నాకు ఆ వేళ అనిపిస్తుంది.
सिस्टर यहाँ पे सिस्टर कह रही है कि डिलीवरी हो गई और फिर क्या हुआ था?
ఇదైతే మాత్రం uttarpradeshలో. నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తాం చూడండి.
अपने आप हुआ है ना?
फोन मांग के लाओ।
अपने आप ही हुआ है।
सुनो तो आशक बुलाए रहे, काहे परेशान पे आशक बुलाए रहे।
था क्या, कैसे हुआ था? क्या, क्या मतलब वहां कोई नहीं था?
अपने मन से होई गवा।
आप देखो,
अपने मन से नहीं, जब हम आके जब पेट पिरा
कब आई थी आप? कब आई थी?
हाँ, तब आई रहा।
कब आई थी आप? कितने दिन पहले?
3 बजे आई।
आप कब?
हाँ, 3 बजे आई।
सुबह?
हाँ।
फिर क्या हुआ?
फिर क्या हुआ, ऐसे देखी नहीं पत्नी जो तो पेट पिरा लगा।
हाँ, अच्छा, उसके बाद
तो जब हम अपने मन से जब निकल आवा तब देखे दौड़ी तब आई।
तो ये बच्चा बाहर किसने लेके आया था? ये बच्चा बाहर कौन ले गया था?
बाहर लेके गई।
ये दाई लेके गई थी, बाहर डाल दिया, गेट पे डाल दिया।
दिखाने डाला डाला नहीं है भैया, डाला नहीं है।
हैं?
2 घंटा हो गई।
2 घंटा हो गए।